ప్రకాశం జిల్లా మద్దిరాలపాడులో మండవ సుబ్బరాయుడు శేషమ్మ మెమోరియల్ పేరిట జరుగుతున్న అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల పోటీలు రసవత్తరంగా సాగుతున్నాయి. పోటీలు వ్యవసాయ విభాగం కేటగిరీకి స్థాయికి చేరటం వల్ల ఐదో రోజు భారీ కాయం వృషభాలు బరిలోకి దిగాయి. బండలాగుళ్లో నువ్వా నేనా అన్నట్లు పోటీ పడుతూ ప్రేక్షకులకు కనువిందు చేశాయి.
నిర్ణీత గడువులో ఒక ఎద్దుల జత రాతిదూలాన్ని ఆరు వేల రెండు వందల మీటర్లు లాగాయి. మరొకటి ఆరు వేల రెండు వందల యాభై మీటర్లు, ఇంకొకటి ఆరు వేల మూడు వందల మీటర్లు లాగాయి. కృష్ణా జిల్లాకు చెందిన మరో ఎడ్ల జత తామేం తక్కువ అన్నట్లు ఆరు వేల నాలుగు వందల మీటర్ల రాతిదూలాన్ని లాగి సత్తా చాటాయి. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడులో పీవీసీ పాఠశాల ప్రాంగణంలో జరుగుతున్న అఖిల భారత స్థాయి ఒంగోలు జాతి ఎడ్ల పోటీలు ఐదో రోజు జరిగిన తీరిది. మొన్నటి వరకు పాలపల్లు స్థాయి పోటీలో ఓ మాదిరి ఎద్దులు పాల్గొన్నాయి. సోమవారం జరిగిన జూనియర్ విభాగం పోటీలకు భారీ వృషభాలు తరలివచ్చాయి. ఈ కేటగిరీలో వివిధ జిల్లాల నుంచి పదిహేను జతల ఎడ్లు తలపడ్డాయి. ఈ బల ప్రదర్శన పోటీలు నువ్వా నేనా అన్నట్లు సాగాయి. పోటాపోటీగా రాతిదూలంతో పరిగెడుతూ ప్రేక్షకులను ఉత్కంఠకు గురిచేశాయి. ఐదో రోజు పోటీలకు శాసనమండలి సభ్యుడు మాగుంట శ్రీనివాసరెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రస్తుత ప్రతికూల పరిస్థితుల్లో కూడా రైతులు ఎన్నో వ్యయప్రయాసాలకోర్చి ఒంగోలు జాతి ఎడ్లను పోషించడం అభినందనీయమన్నారు.
ఎడ్లని అంటే ఒంగోలు జాతి పశు సంరక్షణ అనేది చేయవలసిన బాధ్యత అనేది ఎప్పుడు కూడా ప్రభుత్వం పైన ఉన్నది, రైతుల పైన ఉన్నది. ఆ రైతులు అనేది ఎంతో కష్టంతో చాలా విలువైన ఈ పశువులు ఇవన్నీ కూడా ఒంగోలు జాతి పశువులు అనేది లక్షల రూపాయలతో కూడా అవుతుంటాయి ఉండేదానికి. అయినా దాని పోషణకి ఎటువంటి ఇబ్బందులు పడుతున్నా కూడా రైతులు వారు వారికి ఆస్తి ఉండినా లేకపోయినా, వారికి తినేదానికి అర్హత ఉండినా లేకపోయినా కూడా ఒక ఒంగోలు జాతి ఎడ్లని మనం పెంచుకోవాలి అనేది ఒక మమకారం అనేది ఈ ప్రాంతాల్లో పెంచుకొని ఉన్నారు కాబట్టి.
ఎడ్ల పోటీలకు ప్రేక్షాదరణ ఐదో రోజు కూడా ఏమాత్రం తగ్గలేదు. మహిళలకు ముందు విభాగంలో కేటాయించిన ప్రత్యేక గ్యాలరీ సైతం కిటకిటలాడింది. కూర్చునే స్థలం కోసం ఒకానొక దశలో ప్రేక్షకుల మధ్య వాగ్వాదం చోటు చేసుకోగా పోటీల నిర్వాహక కమిటీ జోక్యం చేసుకోవాల్సి వచ్చింది. భారీగా తరలివచ్చిన ప్రేక్షకులు కేరింతలు, ఈలలు వేస్తూ పోటీదారులను ప్రోత్సహించారు.